శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వారికి రేపు జూలై 2వ తేదీ బుధవారం రోజున ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అన్ని విషయాలు పూర్తి వివరంగా మీకు తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉంటున్నాయి అని చూసినట్లయితే, ముఖ్యమైన పనులను మీరు అనుకున్న విధంగా రేపటి రోజున అయితే పూర్తి చేస్తారు. వ్యాపార పరంగా రేపటి రోజున మీ ప్రణాళికలు చక్కగా వేసుకోవాలి. మీ పనులు అయితే వేగవంతం అవుతాయి. పనులలో మీరు శ్రద్ధ పెట్టి పనులు చేయడం ద్వారా మీ పనులు అన్నీ కూడా వేగవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఇక పై అధికారులు ఉద్యోగస్తులకి ఏదైనా పని అప్పగించినప్పుడు ఉద్యోగులు దాని గురించి పూర్తిగా విషయాలు తెలుసుకుని పని చేయండి. అప్పుడే అంతా కూడా అనుకున్నట్టుగా జరుగుతాయి. పై అధికారులని అయితే మీరు మెప్పించగలుగుతారు. రేపటి రోజున మీరు మీ టైంని వేస్ట్ చేసుకోవద్దు. పై అధికారులు మీకు అప్పగించిన పనులని సకాలంలో పూర్తి చేసుకోవాలి. మేషరాశి వారు మీ పాత పెట్టుబడుల నుంచి ఇప్పుడైతే చక్కగా రాబడి పొందబోతున్నారు. మీ ఆనందానికి ఎన్నో కారణాలు అయితే ఉంటున్నాయి. మీకు రేపటి రోజున ఎవరి సలహాలను అయితే తీసుకోవద్దు. ఎవరి సలహాలు కూడా మీకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఏమాత్రం కూడా పని చేయవు. ముఖ్యంగా మీరు అయితే స్నేహితుల మాటలని వినకూడదు. రేపు మీ స్వంత నిర్ణయాలే మీకు మేలు కలిగేలా చేస్తాయి. ఆర్థికపరమైనటువంటి వృద్ధి కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్న వారికి మీ ప్రయత్నాలు అయితే తప్పకుండా నెరవేరుతాయి. కొత్తగా ఏదైనా వ్యాపారంలో మీరు భాగస్వామిగా చేరడానికి అవకాశాలు వస్తాయి. ధనపరంగా మీకు ఖర్చులను చేస్తారు. ఇక మీకు పాత అప్పులు ఏమైనా ఉంటే అవి తీర్చే ప్రయత్నం మీరు అయితే చేస్తారు. దేని గురించి కూడా మీరు అయితే కష్టపడకూడదు. కోపాన్ని మీరు తగ్గించుకోవాలి. కుటుంబంలోని గొడవలకి మీరు కారణం అవ్వకండి. మిమ్మల్ని ద్వేషించేవారే ఉన్నారు. మిమ్మల్ని దూషించేవారు బాగా పెరిగిపోతున్నారు. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరంగా బాగుంటుంది. ఉద్యోగులకి మీరు చాలా కాలంగా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే గనుక అది కూడా పరిష్కరించుకుంటారు. కార్యాలయంలో మీకు పనికి సంబంధించి ప్రశంసలని పొందుతారు. మీ కష్టం అయితే తప్పక ఫలిస్తుంది. మీ ఇంటి పనుల్లో మీరు బాధ్యతగా ఉంటారు. కానీ మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని అయితే లెక్క చేయరు. అది అయితే కొద్దిగా బాధాకరంగా అనిపిస్తుంది మీకు. మీరు మీ పనుల్లో కష్టపడి పనులు చేస్తారు. అప్పుడే విజయాలు మీకు చేకూరతాయి. ఎవరి మాట మీరు అయితే పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. అంతా మంచే జరుగుతుంది.
అన్ని జయాలే మీకు అయితే చేకూరతాయి. అందరూ మిమ్మల్ని ప్రశంసిస్తారు. మీకు సక్సెస్ వచ్చిన తర్వాత ఏదైతే మీరు కోరుకుంటున్నారో అది అంతా కూడా తప్పకుండా జరిగి తీరుతుంది. అంతా కూడా మీకు ఎక్స్పెక్ట్ చేసిందే అవుతుంది. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధంగా ఉండబోతూ ఉంది. మేషరాశి వారు శివ పంచాక్షరి స్తోత్రాన్ని చదివితే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.